సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో ఏదైతే ఏపీలో దాదాపు లక్ష నలభై వేల రేషన్ కార్డులు అయితే తొలగించడం అయితే జరిగింది. సో ఆ లక్ష నలభై వేల రేషన్ కార్డులు ఎందుకు తొలగించారు ఏంటినేది అయితే ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే రేషన్ కార్డుల తొలగింపు అయితే జరగలేదు. సో ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఈ రేషన్ కార్డుల తొలగింపు అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం. ఆహార అంటే మనకి జాతీయ ఆహార భద్రతా చట్టం కింద ఆరు నెలలుగా రేషన్ తీసుకొని ఒక లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై కార్డులను తొలగించి కొత్త రేషన్ కార్డులతో భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తూ ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఈ విధంగా ఒక లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై రేషన్ కార్డులు అయితే తొలగించడం జరిగింది. వీటి ప్లేస్లో ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి అయితే సన్నాహాలు చేస్తున్నారు పెళ్ళైన జంటలందరికీ కూడా. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.